వారిని తమ సందేశాన్ని తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాము.
చాలా సంతోషం. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప కళ సాకారం అవుతున్నటువంటి వేళ మనందరి ప్రీతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య, మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య, మీ అందరి ఆనందోత్సాహాల మధ్య పలాస నియోజకవర్గం తరపున ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు, మరి వేదిక ముందు మా అన్నను చూద్దామని, మన బాంధవ్యుడిని చూద్దామని, మన కుటుంబ సభ్యుడిని చూద్దామని వేలాదిగా తరలి వచ్చినటువంటి పలాస నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలా. ఏదైనా ఒక కష్టం వస్తే లేదా ఏదైనా ఒక గట్టి సంకల్పం తీసుకుంటే మనందరం దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి మొక్కి ఆ పనేదో మనం మొదలు పెట్టుకుంటాం మనం. మరి అలాగనే మన పని సక్సెస్ఫుల్గా పూర్తయిన తర్వాత, మన సంకల్పం సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తయిన తర్వాత మళ్ళీ అదే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక్క నమస్కారం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం కృతజ్ఞత చూపిస్తాం మనం. మరి ఈరోజు కనిపించని దేవుడి కోసం మనం ఇంత చేస్తాం మనం. మరి ఈరోజు ఈ ప్రాంత కష్టాలు చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా తండ్రి యొక్క కట్టెను మోసినటువంటి సందర్భం ఉంది ఒక కుర్రవాడు, తన తల్లి యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భం ఉంది, మళ్ళీ అదే కుటుంబంలో కొడుకు కూతురు యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భాలు అనేకం చూసాం. ఇక్కడ ఉన్నటువంటి వైద్యుడిగా నేను ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడటం జరిగింది. జనరల్గా ఎప్పుడు అంటా ఉంటారు, దేవుడు ఎప్పుడు కూడా నేరుగా రాడు. దేవుడు తన రూపాన్ని మనుషుల రూపంలో పంపిస్తాడు అని నేనంటాను. ఈ పలాస ప్రాంత ప్రజలకి ఆ దేవుడు పంపించినటువంటి దేవుని స్వరూపమే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను. మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు పంపించినటువంటి ఆ ప్రతిబింబాన్ని, ఆ స్వరూపానికి ఒకసారి మనం కృతజ్ఞత తెలియజేద్దామా? కృతజ్ఞత తెలియజేద్దామా? కృతజ్ఞత తెలియజేద్దామా? మరి దేవుడికి దండం పెట్టాలంటే ఎలా పెడతాం మనం? ఒక్కసారి ఈ వేదిక ముందు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరంతా కూడా ఒక్కసారి నిలబడి చేతులు పైకెత్తి మన దేవుడి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఒక్కసారి అందరూ కూడా జై జగన్ అని నినాదాలతో మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. జై జగన్, జై జై జగన్, జై జై జగన్. ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. ఈ క్షణం కోసం, ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కోసం మా ప్రాంతం అనేక దశాబ్దాలు ఎదురు చూసింది. ఎన్ని దశాబ్దాలంటే ఈ దశాబ్దాల్లోనే కొన్ని వేల మంది ప్రాణాలు పోయాయి, కొన్ని వందల మంది ఉద్యమాలు బాటపట్టారు, కొన్ని వందల మంది ఉద్యమాల బాటలో సైతం అసువులు బాసినటువంటి ప్రాంతం ఇది. మరి ఈ ప్రాంతం అనేక మంది నాయకులు చూసింది, అనేకమైనటువంటి ప్రభుత్వాలు చూసింది. ఏదైనా ఒక నాయకుడు మా కష్టాల్ని తీర్చలేకపోతారా, ఏదైనా ఒక నాయకుడు మా కన్నీళ్లు తుడవకపోతారని వేయి కళ్ళతో, లక్ష కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాంతానికి ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక నామం సంజీవినిలా పనిచేస్తుందని మీకైతే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్. ఈరోజు పలాస నియోజకవర్గం మరి అలాగే ఇచ్చాపురం నియోజకవర్గాల్లో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, మరి అలాగనే ఏడు వందల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే అతిపెద్ద భగీరథ ప్రయత్నం సార్ ఇది. ఎక్కడుంది హిరమండలం, ఎక్కడుంది ఇచ్చాపురం? హిరమండలం నుంచి నదులు దాటి, అడవులు దాటి, రైల్వే లైన్లు దాటి, హైవేలు దాటి, ఫారెస్ట్ దాటి, అనేకమైనటువంటి అడ్డంకులు దాటుకొని ఈ భగీరథ ప్రయత్నం ఈ రోజు ఇచ్చాపురం చివరున్నటువంటి పురుషోత్తపురం సైతం వెళ్తా ఉందంటే నిజంగా ఇది మీ సంకల్పానికి నిదర్శనమని సందర్భంగా మీకైతే తెలియజేస్తా ఉన్నాం సార్. మరి అలాగనే ఇదే ఇదే ఈరోజు మరొక గొప్ప కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు సార్. పలాస అంటే ప్రపంచానికి తెలిసేది ఒకటి జీడిపప్పు, రెండు కొబ్బరి పంట అయితే మరొకటి క్యాజు ఎంటర్ప్రెన్యూర్షిప్ కూడా, జీడి పరిశ్రమ కూడా. మరి ఈరోజు అనేక